గోడ అని పేరు నువ్వు పెట్టుకున్నావు, దానికి అది ఉందా? నువ్వు దాన్ని గోడ నువ్వు అనుకుంటున్నావు, మరి దానికి అదేమిటి? నీకు నువ్వేమిటో దానికి అదే అన్నారు. అదేమిటిది అంటే నువ్వు ఆ గోడ అని దేనంటున్నావు అంటే దానిలో ఉన్నటువంటి ఏదో మరి సిమెంటు, ఇటుకలు, ఇవి వేసి పైన సున్నము, ఇవన్నీ కలిపి నువ్వు ఆకారాన్ని గోడ అంటున్నావు. మళ్ళీ అవి దేంతో చేయబడ్డాయో ఎలిమెంట్స్ అంటాం కదా మనం, ఆ కార్బను, కాల్షియము, ఇవన్నీ వాటి అక్కడికి వెళ్ళావు. అక్కడికి వెళ్ళిన తర్వాత వాటిలో ఏమున్నాయి? వాటి యొక్క అణువులైనటువంటి మాలిక్యూల్స్ ఉన్నాయి. దానిలో ఇంకా లోపలికి వెళ్ళావు, దాంట్లో పరమాణువులు ఉన్నాయి. దాంతో ఇంకా లోపలికి వెళ్ళావు, అక్కడేమో ఎలక్ట్రాన్స్, ప్రోటాన్స్ ఇవన్నీ ఉన్నాయి. దాంతో ఇంకా లోపలికి వెళ్ళావు, అక్కడ లేయర్స్ ఉండి శక్తిమయమైనటువంటివి అక్కడ ఉన్నాయి. ఇంకా లోపలికి వెళ్ళావు, అక్కడ ఏముంటుంది? వీటన్నిటికీ సోర్స్ అయినటువంటిది ఒక ప్రజ్ఞ ఉంటుంది, అది పరమాత్మ. అలా నువ్వు లివింగ్ నాన్ లివింగ్ అనేటువంటిది మనం చెప్పుకుంటాం చూసారా, అచేతనములు చేతనములు, లేదా జీవించినవి జీవించలేనివి, నిర్జీవములు సజీవములు. నువ్వు ఎట్నుంచి ఎలా వెళ్ళినా చేరుకునేటువంటిది మాత్రం అక్కడికే అని గుర్తుంచుకోవాలి. ఎస్సెన్స్. ఈ ఎస్సెన్స్ గుర్తున్న వాడికి ఏమవుతుంది? నిత్య వ్యవహారంలో అవతల వాడితో నీకు ఉన్నటువంటిది ఏమి ఇబ్బంది ఉండదు. అందుకని.
అందుకే మాస్టర్ గారు చెప్పారు, ఈ సృష్టిని కానీ సృష్టి జీవుల్ని కానీ నిందించడం చేస్తున్నామంటే భగవంతుడిని నిందించినట్లు. ఎందుకంటే ఈ సృష్టిగా రూపంలో మొత్తంగా అన్ని రూపాల్లో వ్యాపించింది ఆయనే కదా. కాబట్టి ఇది ఈ దృశ్యంగా కనబడేదంతా నశించిపోయేది, అశాశ్వతమైందని తిట్టవాకండి. ఆ తిట్టడానికి కూడా నువ్వు ఉపయోగిస్తున్న ఈ నోరు కూడా వాడే, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. అయితే మరి బ్రహ్మ సత్యం జగన్మిథ్య అన్నారు కదా, అంటే అక్కడ వాళ్ళు చెప్పింది బ్రహ్మగా చూస్తే సత్యం, జగత్తుగా చూస్తే మిథ్య అని చెప్పారు. అది అక్కడ చెప్పింది జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి.